మీరు మీ పాపాలు ఒప్పుకోకుండా ఎంతమందిని తిట్టినా, ఎంత మిమ్మల్ని మీరు దూషించుకున్నా ఏం ప్రయోజనం ఉండదు. ఒక ముళ్ళ చెట్టు పెరుగుతుంది కదా అని పై పైన కోసామనుకోండి, వేరుంది కాబట్టి మళ్ళీ వస్తుంది అది. ఒక వ్యక్తి శరీరంలో ముళ్ళు దిగింది, ముళ్ళు దిగింది కదా అని పైన ఆయింట్మెంట్లు రాస్తేనో అమృతాంజనం రాస్తేనో ఆ బాధ పోదు, ఉపశమనంలాగా అనిపిస్తుంది. అలాగే మనిషి తన జీవితంలో ఈ ముళ్ళుతో బాధపడేవాడు ముళ్ళు తీసేయాలి, ముళ్ళ కంప ఉన్న చోట దాన్ని వేరులతో పీకేయాలి. అప్పుడు నీ సమస్యకు పరిష్కారం దొరుకుద్ది. అలాగే ఒక మనిషి తన జీవితంలో ఈ సమస్త రోగాలు పోవాలి అని అంటే ఫస్ట్ నీ పాపాలు ఒప్పుకోవాలి. నేను శుద్ధుడిని, శుద్ధురాల్ని, అమ్మమ్మమ్మ నేను ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదండి, ఈ సొల్లు కబుర్లు చెప్పొద్దు. నువ్వెందుకు అన్యాయం చేయలా? ఒక స్త్రీ ఉంటుంది, ఒక ఇద్దరు బిడ్డలను కన్నది, అందులో ఒకరిని ఎక్కువగా ప్రేమిస్తుంది. గిన్నెలో కూర తిప్పుతోంది, మాంసం ముక్క మంచిది కనపడింది, అమ్మో ఇది నా పెద్ద కొడుకు వేస్తే బాగుండు అనుకుంటుంది, లేదు ఇది నా కూతురికి వేస్తే బాగుండు అనుకుంటుంది. అనుకోవడంలో తప్పుందా? లేదు. కానీ అక్కడ నీకు పక్షపాతం కనబడుతోంది. నీ చేతికి వచ్చింది గరిటతో తీసి వేసేయగలిగావా? వేయలా. అంటే నీలోనే చిన్న పార్షియాలిటీ కనబడుతోంది. ఈవేళకి కూడా చూడండి, కొడుకులకి ఎక్కువ డబ్బులు ఇస్తారు, కూతుర్లకి ఇస్తారేమో చూడండి తల్లిదండ్రులు. అది పాపం కాదు, అది పాపం కాదా అంటున్నా. కానీ కాదని మీరు అనుకుంటారు. ఏమండి లోకంలో అంతా అట్లాగే జరుగుతుంది కదా, మేము ఒక్కడమే కాదు అంటారు. అవును, లోకంలో ఉన్న వాళ్ళందరూ వ్యభిచారం చేస్తారు, నువ్వు చేస్తావా? లోకంలో ఉన్న వాళ్ళందరూ బూతులు మాట్లాడతారు, నువ్వు మాట్లాడతావా? లోకంలో ఉన్న వాళ్ళందరూ విచ్చలవిడిగా బ్రతుకుతారు, నువ్వు బ్రతుకుతావా? అసలు లోకంతో నీకు పోలికేమిటి? లోకంతో నీ కంపారిజన్ ఏంటి? లోకముతో స్నేహం, దేవునితో వైరం అని దేవుని వాక్యం బోధిస్తుంది. కాబట్టి మళ్ళీ లోకంలో అందరికీ జరుగుతుంది కాబట్టి నేను ఇట్లా చేస్తానండి అని అంటే అది పాపం నన్ను అనుకోవడంలా. పాపము పాపమే. నువ్వు తెలిసి అయినా చేతిలో నిప్పులు పోసుకో, తెలియకుండా అయినా పోసుకో. నిప్పులు చేతిలో పోసుకుంటే కాలకుండా ఉంటాయా? ఏమండి నాకు తెలియదండి అందుకనే పోసుకున్నాను. నువ్వు తెలియక పోసుకున్నావు, తెలియక పోసుకున్నావు, అది నిప్పురా నాయనా, అది పాపమే. ఇప్పుడు దైవత్వాన్ని దేవునికి వ్యతిరేకంగా మన క్రియలు ఉంటే ఇదిగో పరిస్థితులు ఇట్లాగే ఉంటాయి. కాబట్టి ఏం చేయాలి? పాపములు ఒప్పుకోవాలి. అందుకనే గోనిపట్టా కట్టి ప్రార్థన చేసింది ఫస్ట్ పాపాలు ఒప్పుకోవడానికే. గోనిపట్టా కట్టుకుని ప్రార్థన చేసింది మొట్టమొదటి ఏంటంటే, నీ పాపములను నీవు ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన నిన్ను క్షమిస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుతున్న వీరమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి పదిహేనవ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి పదహారవ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి పదిహేడవ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు వెక్కి ముఖ్యమైన ఒక ఏడు కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు పదహైదు నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all. ఈమె పేరు రత్నం. దేవుని యందు మంచి భయభక్తులు కలిగిన బిడ్డ. ఇక్కడికి వచ్చేటప్పుడు అప్పులలో ఉండి వచ్చిందట. ఆ తరువాత ఆ అప్పులలో ఉండి దేవుని సన్నిధికి వచ్చి దేవుని కొరకు ఒక టీవీ కార్యక్రమానికి ఆశీర్వాదపు రూపంలో ఒక విత్తనం నాటి టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసింది. దేవుడు ఈమెకు చేసిన పని ఏంటనంటే, ఆమెకు పదిహేను లక్షల వరకు అప్పులుండి ఇక్కడికి వస్తే కొంత అప్పు తీరడానికి సహాయం చేశాడు. అదే ప్రకారంగా ఈమె విత్తింది దేవునికి ఐదు వేల రూపాయలైతే దేవుడు ఆమెకు ఆరు లక్షల విలువ చేసే భూమిని కూడా ఇచ్చాడంట. నేను దేవుని సేవ కొరకు ఒక కార్యక్రమానికి స్పాన్సర్ చేశాను, దేవుడు నా కుటుంబానికి రెట్టింపు దీవెనలతో ఆశీర్వదించాడని సాక్ష్యం చెప్పడానికి వచ్చారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో జనవరి రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో జనవరి నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. విజయవాడలో జనవరి ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. కర్నూలులో జనవరి తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. రేపల్లెలో జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా.